అందరికీ నమస్తే అండి. Welcome to my YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసినటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, లేకుంటే వెనక కార్యక్రమాలు కావచ్చు, వీటన్నిటిని ప్రజల దగ్గర అభిప్రాయం తెలుసుకోవాలని చెప్పేసి ఒక కొత్త సిస్టమ్ అయితే తీసుకురావడం జరుగుతూ ఉంది. ఏది IVRS అని చెప్పేసి, ఇంటరాక్టివ్ వాయిస్ రెస్పాన్స్ సిస్టమ్ అని చెప్పేసి ఒక IVRS కొత్త సిస్టమ్ అయితే తీసుకురావడం జరుగుతూ ఉంది. అంటే కనుక ఒక సంక్షేమ పథకాలు, ఒక కార్యక్రమాలు అమలు చేయాలంటే కనుక ప్రజా అధికారులు కావచ్చు, లేకుంటే పార్టీ పెద్దలు కావచ్చు, కూర్చొని మాట్లాడుకొని ఏ విధంగా అమలు చేయాలి, ఈ పథకాలు అనేది ఏ విధంగా అమలు చేయాలి, ఇటువంటి కార్యక్రమాలు ప్రజల దగ్గర ఏ విధంగా తీసుకువెళ్ళాలని చెప్పి కూర్చొని మాట్లాడిన తర్వాత ప్రజల దగ్గరికి అమలు చేయడం జరుగుతుంది. అమలు చేసిన తర్వాత అవి ప్రజలకు ఏ విధంగా అందుతున్నాయి, ఓకేనా, ప్రజలకు ఏ విధంగా అందుతున్నాయి, ప్రజలు ఏ విధంగా వీటిని లబ్ధి పొందుతున్నారు అని చెప్పేసి గవర్నమెంట్ గుర్తించడానికి ఈ కొత్త సిస్టమ్ అయితే తీసుకురావడం జరుగుతూ ఉంది. ఏది IVRS అని చెప్పేసి కొత్త సిస్టమ్ అయితే తీసుకురావడం జరుగుతూ ఉంది. ప్రజల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ అంటే కనుక మీరు ఏ విధంగా లబ్ధి పొందుతున్నారు, వీటిలో ఏవైనా చేర్పులు మార్పులు చేస్తే బాగుంటుందా. ఎగ్జాంపుల్ పింఛన్ తీసుకోండి. పింఛను అమలు చేసే విధానంలో ఏమైనా మార్పులు చేయాలన్నా అంటే కనుక ఇంటి దగ్గరికి పింఛన్ లబ్ధి పొందుతున్నారు, ఇంకా ఏవైనా మెరుగైన సేవలు అందించాలా అనే దాని గురించి ఈ IVRS అయితే కొత్త సిస్టమ్ అయితే తీసుకురావడం జరుగుతూ ఉంది. ఒక పింఛనే కానివ్వండి, ఈ ప్రభుత్వం వచ్చేసి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, దీపం పథకం కానివ్వండి, లేకుంటే తల్లికి వందన పథకం కానివ్వండి, మహిళల ఉచిత బస్సు పథకం కానివ్వండి, కొత్త మద్యం పాలసీ కానివ్వండి, ఇసుక విధానం కానివ్వండి, విద్యుత్ వినియోగం కానివ్వండి, ప్రతి ఒక్కటి గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి కార్యక్రమాలు కానివ్వండి, కొత్త రూపొందించినటువంటి కార్యక్రమాలు కానివ్వండి, ప్రతి ఒక్కటి ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరుగుతుంది గవర్నమెంట్ నుంచి. ఈ విధంగా చేస్తే బాగుంటుంది, ప్రజలు ఇచ్చేటువంటి అభిప్రాయాన్ని అమలు చేస్తామని చెప్పేసి మనకు పేపర్లో కూడా ఆర్టికల్ రావడం జరిగింది. కాబట్టి ప్రజల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవాలని చెప్పేసి IVRS అయితే కొత్త సిస్టమ్ అయితే తీసుకురావడం జరుగుతూ ఉంది. మీ అభిప్రాయాన్ని వచ్చేసి తొందరలో ఈ IVRS అనేది తొందరలో అమలు చేయడం జరుగుతుంది. మీ అభిప్రాయం అనేది రాజకీయ పరంగా కాకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఈ ప్రభుత్వ పథకాలు ఏవైతే అమలు చేస్తుందో వాటిని రాజకీయ పరంగా కాకుండా ప్రజలకు ఉపయోగపడంగా మీరు అభిప్రాయాన్ని అయితే తెలియజేస్తారని చెప్పేసి నేను వీడియోలో అయితే తెలియజేస్తున్నా. ఓకేనా? అంటే ఎందుకు ఈ సిస్టమ్ తీసుకురావడం జరిగిందంటే కనుక ప్రజలకు ఇంకా మెరుగైన సేవలు అందించడానికి వచ్చిపోయి ఈ ఉద్యోగస్తులు, ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు బాధ్యత పెంచి ప్రజలకు ఇంకా మెరుగైన సేవలు అందించడానికి ఈ IVRS కొత్త సిస్టమ్ అయితే తీసుకురావడం జరుగుతూ ఉంది. మనకు ఇంతకుముందు కూడా నేను చెప్పడం జరిగింది, రియల్ టైం గ్రీవెన్స్ కానివ్వండి, లేకుంటే కనుక ప్రతి ఒక్క ఫ్యామిలీకి బెనిఫిట్ కార్డు, ఇటువంటివన్నీ రూపొందించడం జరుగుతుంది. వీటి అభిప్రాయాన్ని కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. ఓకేనా? మనకు తొందరలో ఇదైతే ఒక యాప్ ద్వారా కానివ్వండి, లేకుంటే కనుక ఒక ఫోన్ కాల్ ద్వారా కానివ్వండి అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. మీరు చెప్పినటువంటి అభిప్రాయాన్ని గవర్నమెంట్ నచ్చితేనే కన్నా ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే కన్నా ఎవరి దగ్గర ఏ టాలెంట్ ఉంటుందో చెప్పలేము. ఒక్కొక్కరి దగ్గర ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ అనేది గవర్నమెంట్ వినియోగించుకోవడం జరుగుతుంది. ఒక్కొక్కరి దగ్గర ఒక అభిప్రాయం అనేది గవర్నమెంట్కు ఉపయోగపడవచ్చు, ప్రజలకు ఇంకా మెరుగైన సేవలు అందించడానికి ఉపయోగపడుతుంది. ఓకేనా? ఇప్పుడు నా దగ్గర ఒక టాలెంట్ ఉంటే మీ దగ్గర ఇంకా మెరుగైన టాలెంట్ ఉంటుంది. ఇంకా మెరుగైన సేవలు ప్రజలకు అందించడానికి ఉపయోగపడే ఆలోచన మీ దగ్గర ఉంటుంది. అప్పుడు గవర్నమెంట్ మిమ్మల్ని గుర్తించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ IVRS అనేది ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవాలని చెప్పేసి కొత్త సిస్టమ్ అయితే తీసుకురావడం జరుగుతూ ఉంది. మీరు మీ అభిప్రాయాన్ని చెప్పేటప్పుడు రాజకీయ పరంగా కాకుండా ప్రజలకు అనుగుణంగా కామెంట్ రూపంలో తెలియజేస్తారని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇందులో మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.